హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసేసి మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ ఆప్షన్ ఎవరైనా క్లిక్ చేయనట్టయితే సో మనకి కామెంట్స్ వచ్చే దగ్గరనే హైప్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో అది మీరు పాయింట్స్ కూడా నాకు ఇవ్వచ్చు ఒకవేళ మీకు వీడియోస్ నచ్చితే కనుక. ఇంకైతే ఈరోజు మార్నింగ్ వేపాకు అవి దొరకలేదని చెప్పేసి ఇంకా మన ఇంటి ముందరున్న చెట్లోనే తెంపుతూ ఉన్నారు ఆంటీను ఇంకా మా వారు ఇద్దరు కూడాను. సో ఇంకా మామూలుగా కొంచెం కింద ఉన్న చెట్లు అయితే ఈజీగా అందిపోతుంది. బట్ ఇది చెట్టు పెద్దదైపోయింది కాబట్టి పైన ఉందన్నమాట. ఇంకా అక్కడ వేరే కరెంట్ వైర్లు ఉన్నాయి. సో ఆ భయంతో ఇంకా కొంచెం కొంకిలాగా ఉంటే అది తీసుకొని, అంటే దోట అంటారు మా సైడు, ఇంకా కొంకితోట అయితే వేపాకు తీస్తూ ఉన్నారు. ఈరోజు ఫ్రైడే అండి. సో ఫ్రైడే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా దాని తర్వాత బయటంతా వర్షం పడుతుందిలేండి ఈ మధ్యకాలంలో, అందుకని చెప్పేసి ఇంకా బయటంతా కూడా కొంచెం బాగా వాటర్ వేసి కడిగేసి ఇంకా ముగ్గులు పెట్టేసి తులసి కోట దగ్గర అంతా కూడా పసుపు కుంకుమ ఎర్రమన్ను పెట్టుకొని ముగ్గులు వేసేసి వచ్చేసాను. ఇంకా ఆయన అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం చిన్న పని ఉంటే వెళ్ళారు. ఇంకా వెళ్తే అమ్మ అయితే మందారం పువ్వులు, అలాగే ఇంకా శంకు పువ్వులు, ఇంకా డైరీ పువ్వులు ఇవన్నీ కూడా కోసి పంపించింది. సో ఈ డైరీ పువ్వు చూసారా ఎంత బాగుందో. ఇలాంటివే రెండు మూడు కలర్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవన్నమాట ఇంతకుముందు. మేము చిన్నపిల్లలప్పుడు అయితే ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే ఉండేవి. ఇంకా ఇందులో పర్పుల్ వస్తుంది, ఇంకా మంచి మంచి రెడ్ కలరు, మెరూను, ఇంకా పింక్ ఇలాంటివి కూడా ఉంటాయి. సో ఎల్లో కలరు ఇవన్నీ కూడా ఉండేది. బట్ ఇప్పుడు పోయాయి చెట్లంతా కూడా పెద్దగా స్ట్రెంత్ లేక. ఇంకా మందారాలు కూడా ఒక ఐదారు రకాల మందారం చెట్లు అయితే ఉన్నాయి. ఆల్రెడీ మీకు చూపించాను కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లన్నీ కూడా. సో వాటిలో పూసిన ఒక్కొక్క పువ్వు కూడా వదలకుండా అన్ని రకాలు కోసి పంపించింది. ఎందుకంటే మేము ఇంట్లో పూజ అవి మంచిగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి. సో ఇంక ఇక్కడైనా పెడతారు దేవుడికి. ఇంకా అందులో కూడా మన వీడియోస్ అమ్మ చూస్తూ ఉంటుంది. సో అట్లా వీటిలో చూసి మురిసిపోతూ ఉంటుంది అనమాట ఇలాంటివన్నీ. సో అట్లా ఇంకా అన్నీ కూడా ఇచ్చింది, దేవుడికి పెట్టేయమని చెప్పాను మా వారిని అయితే. ఇంక ఈరోజు మా వారే ఫస్ట్ పూజ చేసేసారులేండి. ఇంకా ఇక్కడ హాల్లో వచ్చేసరికి మనము వాటర్ వేసి పెట్టాం కదా ఈశాన్యం మూలలో అయితే. ఇంకా అక్కడ వచ్చేసరికి అందులో ఫ్లవర్స్ అవి వేసేసి మధ్యలో ఒక మందారం పువ్వు అయితే పెట్టాను. చూడ్డానికి ఎంత చక్కగా ఉందో చూసారా. సో ఇలాంటివి కొన్ని ఇంట్లో చేస్తూ ఉంటే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. ఎప్పుడూ కూడా చికాకులు చింతలు లేకుండా కొంచెం రిలాక్స్గా జరిగినంత వరకు జరుగుతూ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని పాటిస్తూ ఉండాలి. అలా అని చెప్పి మరీ మూఢనమ్మకాల్ని నమ్మినట్టుగా కాకుండా కొన్ని కొన్ని ఫాలో అవుతూ ఉన్నామంటే మనకి ఇంట్లో కూడా అన్నీ మంచిగా జరుగుతుంది అండ్ కూల్గా వెళ్తూ ఉంటాయన్నమాట అన్నీ సేఫ్గా. ఇంకా అట్లా ప్రతి శుక్రవారం మంగళవారం ధూపం వేసుకోవడం, దాని తర్వాత ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇంకా రోజా పువ్వులు కూడా ఇచ్చి పంపించింది మందారాలతో పాటు. ఇంకా వాటిని అయితే కవర్లోనే పెట్టేశాను మర్చిపోయి. ఇంకా వాటిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశామంటే ఇంకా పిల్లలు స్కూల్కి అట్లా పెట్టుకోబోతారు. ఇంకా మంచిగా మా వారైతే చూసారు కదా, సో అమ్మవారికి డైరీ పువ్వు అయితే పెట్టేశారు లక్ష్మీదేవి అమ్మవారికి. ఇంకా పువ్వులన్నీ కూడా అలంకరణ చేసేసారు బయట ఉన్న ఫొటోస్కి, తర్వాత గుమ్మం దగ్గర, ఇంకా ఆయన ఆఫీస్ రూమ్లో ఇదంతా కూడా పువ్వులు దేవుళ్ళకి పెడుతూ ఉన్నారు. సో ఇంకా వీటన్నింటికి కూడా దేవుళ్ళకి పువ్వులు పెట్టేసిన తర్వాత అయితే ఇంకా వచ్చి పూజ అనేది చేసేసారు. సో పూజ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత మీకు చూపిస్తూ ఉన్నాను. సో చూసారు కదా ఎంత చక్కగా పూజ చేసుకున్నారు. అండ్ మామూలుగా కొంచెం ఫ్రైడే టైంలో, ట్యూస్డే టైంలో కొంచెం అట్లా స్పెషల్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే కొంచెం ప్రత్యేకంగా చేసినట్టుగా ఉంటాం. అంటే అర్చనలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఇంకా పవర్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ధూపం వేసాం చూసారు కదా. సో అప్పుడే చెప్పాను కదండి, ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఇంట్లో ధూపం వేసుకుంటామని. ఇంకా అట్లయితే ఈరోజు కూడా ఇల్లంతా ధూపం వేసేసాము. మంచిగా పొగ కమ్ముకో ఉంది. అండ్ ఇంకా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. సాంబ్రాన్తో పాటు కొంచెం ఇంకా వేరే ఏదో వేస్తారు. సో అవన్నీ వేయడం వల్ల మంచిగా ఉందన్నమాట. అసలు ఎంత బాగుంటుందంటే బయట ఎంట్రన్స్ నుంచి కూడా లోపలికి ఒక రకమైన స్మెల్, ధూపం వేసాం, సాంబ్రాణి ఇవన్నీ చాలా బాగుంటుంది. అండ్ పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. వేరే బ్యాడ్గా అంటే నెగిటివ్గా ఏది ఆలోచించే అంత ఉన్నా కూడాను సమస్యలు ఇలా మనం పూజ చేసుకోవడం, నిత్యం దీపం వెలిగించుకోవడం, సాంబ్రాణి ధూపం వేసుకోవడం, ఇలాంటివన్నీ ఇల్లు నీట్గా శుభ్రంగా పెట్టుకోవడం, వీటి వల్ల కూడా నాకు తెలిసినంత వరకు సమస్యలు కొంచెం తగ్గుతాయి. అండ్ మానసికంగా అండ్ మన బ్రెయిన్ పరంగా కూడా కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు అనమాట. సో ఇల్లు ఎప్పుడైతే శుభ్రంగా నీట్గా పెట్టుకుంటామో, ఎప్పుడైతే దీపం వెలుగుతూ ఉంటుందో ఇంట్లో, అప్పుడే మనకి మనశ్శాంతి కూడా ఉంటుంది. ఇది చాలా వరకు చాలామంది ఫాలో అవుతూ ఉంటారు నాకు తెలిసి. సో మేము కూడా అట్లనే. ఇంకా నేను ఒకవేళ మిస్ అయినా నాకు ఇంట్లో వర్క్ ఎక్కువై నేను పూజ చేయలేదు అనుకున్నా కూడా మా వారైతే చేసేస్తారనమాట ప్రతిరోజు మార్నింగ్. మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత దండం పెట్టుకుంటూ ఉంటాను, కడ్డీలు అవి వెలిగించుకొని. ఇంకా నెక్స్ట్ అయితే వంటకు పెట్టేస్తూ ఉన్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసేసాను. పిల్లలు తినేసి అయితే వెళ్ళిపోయారు. సో అదైతే షూట్ చేయలేదు. ఇంకా దాని తర్వాత నేను లంచ్ ప్రిపరేషన్స్లో అయితే ఉన్నానన్నమాట. ఇంకా ఈరోజు వంటకు వచ్చేసరికి టొమాటో పప్పులాగా చేసేసుకొని, ఇంకా రైస్ తర్వాత ఏదైనా కర్రీ తాలింపులాగా ఏదైనా చేసేసుకుందామని చెప్పేసి పప్పుకైతే రెడీ చేస్తూ ఉన్నాను. నార్మల్గా అందరూ పప్పు ఎలా చేస్తారో సేమ్ అంతే అనమాట. పప్పు వేసేసుకొని కడిగేసుకొని పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి, ఒక్కటి ఆనియన్, కొంచెం కారం, పచ్చిమిర్చి ఒక నాలుగైదు వేసుకొని తగినంత కారం కూడా వేసుకున్నామంటే కమ్మగా ఉంటుంది తినడానికి. అండ్ టొమాటోలు. సో టొమాటోలు అయితే ఇప్పుడు రేట్ ఎక్కువగా ఉన్నాయి, కానీ తప్పదనమాట. అంటే ఎంత రేటు ఉన్నా నేను వాడడం మాత్రం తగ్గించను. ఎందుకంటే టొమాటోలు అంటే అంటే టొమాటో లేని కూర చేయను అనమాట నేను. అంత ఇష్టం నాకు టొమాటో వాడడం వంటలో కంటే. సో అట్లా ఎంత రేటు ఉన్నా తగ్గేదే లేదన్నట్టు చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా వారైతే ఏదైనా కాస్ట్ పెరిగిపోయిందంటే చెప్తూనే ఉంటారు, టొమాటో రేట్ ఎక్కువైంది, చూసి వాడుకో, తగ్గించి వాడుకో అనేసి. మనం ఆ టైంలో విన్నంతసేపు వింటాము, దాని తర్వాత మనం ఎన్ని వేయాలో అన్ని వేసేసి వండేయడమే అనమాట. సో అట్లా చేస్తే మాత్రం చాలా బాగుందని చెప్పేసి తింటారు. బట్ అన్నీ వే కరెక్ట్గా వేస్తేనే కదా ఏదైనా టేస్టీగా ఉంటుంది. సో అట్లా నేను చింతపండు చాలా వరకు తక్కువ వాడతానండి. యాక్చువల్లీ టొమాటోలు ఎక్కువ తినకూడదు అంటారు, కానీ చింతపండు మాత్రం కొంచెం తక్కువే వాడతాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మా ఇంట్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది మాకంతా కూడాను, కాబట్టి ఇది చింతపండు పులుపు ఎక్కువగా తింటూ ఉంటే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అయితే లైట్గా వాడుతూ ఉంటా.
రసానికి తప్ప ఇంకా పెద్దగా దేనికి యూజ్ చేయను. ఇంక ఈరోజు కొంచెం టమోటాలతో పాటు చింతపండు కూడా లైట్గా అట్లా వేసాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా పప్పు కూడా పెట్టేశాను. దాని తర్వాత చిక్కుడుకాయలు అయితే తాలింపు చేసేద్దామని చెప్పేసి చిక్కుడుకాయలు కూడా కట్ చేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. సో అవి కాసేపు అట్లా కొంచెం ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, మళ్ళీ తిరగబాత వేసేసుకొని పల్లీల పొడి ఉంటుంది కదా, అంటే తాలింపులకు వేసేది, అది వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇంకా పల్లీల పొడి అయితే అయిపోయింది. సో కిచెన్ టూర్ వీడియో నేను చేశాను, దాంట్లో కూడా చూపించాను కదా. ఒక స్పూన్ ఏమో ఉన్నింది, అది సరిపోదని చెప్పేసి ఇంకా ఒక డబ్బాకి సరిపోయేంత వేసి పెట్టేసుకుందాము. స్టోర్ చేసి పెట్టుకున్నామంటే డైలీ పిల్లలకి కొంచెం హడావిడి లేకుండా చకచకా చేసేయచ్చు కదా. సో అట్లయితే ఇంకా శనగ్గింజలు కొంచెం కొంచెంగా వేసి వేయించుకుంటూ ఉన్నా. ఒక హాఫ్ కేజీ అంత శనగ్గింజలు, నువ్వులు, ఎండుమిర్చి, తర్వాత ఉప్పు, వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసి మిక్సీ పట్టేసుకుంటాను, ఎండు కొబ్బరి ఇవన్నీ. సో దాన్ని తాలింపులోకి పొడికి చల్లుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ తాలింపు చేసినా అంటే క్యారెట్, బీట్రూట్, తర్వాత ఆలుగడ్డ తాలింపుకి కానీ, ఇంకా ఇలాంటివి చిక్కుడుకాయ, బీన్స్ ప్రతి దానికి కూడా చాలా బాగుంటుంది ఈ పొడి అయితే. సో అట్లా నేను ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది, తిరగబాత వేసి పెట్టేశాను. కొంచెం మరీ పలచగా లేకుండా అలానే మరీ ముద్దగా లేకుండా ఈ టైప్లో అయితే చేశాను అనమాట. తినడానికి కొంచెం పిల్లలు బాగా లైక్ చేస్తారు ఇలా చేస్తే, అందుకని చెప్పేసి. ఇంకా ఆ రోజు పప్పు కూడా చాలా బాగుందని చెప్పేసి అయితే స్కూల్ నుండి రాగానే చెప్పారనమాట. మా వారు ఎలా ఉన్నా తినేస్తారు, ఏది కూడా చెప్పరనమాట, బాగున్నా బాగాలేకపోయినా. బట్ మా పిల్లలు మాత్రం ఖచ్చితంగా బాగాలేదంటే ఖచ్చితంగా చెప్తారు. సో కానీ ఈరోజు అయితే చాలా బాగుందని చెప్పారు పప్పు అయితే. ఇంకైతే నేను ఆ రోజు మధ్యాహ్నం వరకు ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ అట్లా వెళ్ళేసి మనకి పలమనేరులోనే ఇంకా శ్రీనివాస ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి ఉంది, ఇంకా అక్కడికైతే వెళ్ళేసి స్టీల్ది ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకొని వచ్చాను. మన దగ్గర పాత ఉన్నాయి కదా, మనం కిచెన్ క్లీన్ చేసినప్పుడు వేస్టేజ్ అంతా పక్కకు తీసేసాము, పనికిరానివన్నీ పక్కన పడేసేసాను కదా. సో అట్లా ఇంకా రెండు కుక్కర్లు ఉన్నాయన్నమాట. ఒక చిన్నది, ఒకటి సెవెన్ లీటర్స్ కుక్కర్ ఏమో ఒకటి ఉన్నింది, అది సరిగా విజిల్ రాలేదు, అందుకని చెప్పేసి ఇంకా రెండు తీసుకెళ్ళి వాళ్ళకి వేరే ఇచ్చేసి అంటే వేసేసి ఇంకా కొంచెం డబ్బులు ఎగేసి దాని తర్వాత అయితే ఇంకా స్టీల్ది ప్రెషర్ కుక్కర్ తీసుకొచ్చాను. మామూలుగా సత్తు వాటిలో ఇంకా నార్మల్ వాటిలో తిన్నామంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఇంకా మెల్లమెల్లగా కొంచెం స్టీల్ వాటిలో తీసుకుంటూ అలవాటు చేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళాను. ఇంకా కుక్కర్తో పాటు కొన్ని ముగ్గురాళ్ళు అవి అయిపోయినాయి, కలర్ రాళ్ళన్నీ అయిపోయిందనమాట. మనం ఇంటి ముందర వేస్తూ ఉంటాం కదా సిమెంట్ వేసిన చోట, అందుకోసం అని చెప్పేసి ఇంకా ముగ్గురాళ్ళు, అలాగే కలర్ చాక్ పీసులు, తర్వాత ముగ్గుపిండి, ఎర్రమన్ను, ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాము. సో ఇంకా ఎర్రమన్ను, ముగ్గుపిండి ఇవన్నీ కూడా మీకు ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి కొంతమంది అడిగారనమాట. బట్ పలమనేరులో ఉన్న వాళ్ళకైతే తెలిసి ఉంటుందండి, మనకి గంగమ్మ గుడి ఉందన్నమాట. గంగమ్మ గుడి వీధిలో అయితే దొరుకుతాయి. సో అక్కడైతే మనకి ఇలాంటి ప్రతిదీ కూడా ఉంటాయన్నమాట. చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఇంకా అక్కడైతే రెగ్యులర్గా వెళ్ళే ఒక షాప్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళేసి కొనుక్కుంటాను. ఈ కలర్ రాళ్ళు ట్వంటీ ఫైవ్ రూపీస్ ప్యాకెట్, ఇంక ఈ వైట్ రాళ్ళు twenty five rupees packet. So రెండు కూడా ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంకా మనకి ముగ్గుపిండి వచ్చేసరికి పది రూపాయలు లేదా పదహైదు రూపాయలు ఉంటుంది. టెన్ రూపీసే లేండి అవి.
సో ఇంకా వాటినైతే తీసుకున్నాను అనమాట. టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఒక నాలుగైదు తెచ్చేసుకున్నామంటే మనకు ఒక మంత్ అంతా సరిపోతుంది. ఇంకా ఇక్కడ మా వారనమాట వీడియో షూట్ చేస్తున్నది. సో ఇంకా ఈ కుక్కర్ కొనుక్కొని వచ్చాను కదా, సో దాని గురించి బాగా తిడుతూ ఉన్నారు నన్ను. అంటే ఇది అవసరమా ఇప్పుడు, ఇప్పుడు మొన్న ఇల్లు క్లీన్ చేసేటప్పటికి నీకు రెండు రోజులు పట్టింది ఆ కిచెన్ క్లీన్ చేసేదానికి, అన్ని గిన్నెలు అన్ని సామాన్లు పెట్టుకొని ఉన్నావు, మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చావని చెప్పేసి. ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. అంటే మగవాళ్ళు ఎలాగంటే కొంతమంది ప్రతిదీ పట్టించుకుంటారు కిచెన్కి సంబంధించి దగ్గర నుంచి ఏ టు జెడ్, బట్ కొంతమంది పట్టించుకోరు. కానీ నేనేంటంటే మా వారిని ఏది కూడా అడగకుండా ఒకవేళ ఇంటికి సంబంధించినంత వరకు ఏదైనా కావాలి అంటే ఖచ్చితంగా అది నా మనీతోటే నేను కొనుక్కొచ్చుకుంటూ ఉంటాను. పిల్లలకి ఏదైనా కావాలన్నా, లేకపోతే ఇలా కిచెన్కి సంబంధించి ఏవైనా కావాలన్నా, ఇంటికి సంబంధించి కర్టన్స్ కానీ సోఫా ఇట్లా ప్రతిదీ ఇంటికి సంబంధించి అంటే సంసారానికి సంబంధించింది అన్నీ కూడా నేను నా నా మనీతోటే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మా వారి పైన ఇబ్బంది ఎక్కువగా పెట్టకూడదు, ప్రెజర్ పెట్టకూడదు అని చెప్పేసి. సో అట్లా ఇంకా మా వారు తిడుతూ ఉన్నారు, ఇక్కడ నేను నవ్వుతూ ఉన్నా అందుకే తిడుతూ ఉన్నారు ఆయన, నీకు ఇంకేం పని లేదు, ఏదో ఒకటి కొంటావు, ఇలాంటివన్నీ కొనే బదులు బంగారం కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి. బంగారం కొనేలాగుందా చెప్పండి? కుక్కర్కి రెండున్నర వెయ్యి మూడు వేలు పెడితే ప్రెషర్ కుక్కర్లు వస్తాయి, బంగారుకి మూడు వేలు పెడితే బంగారు వస్తుందా? రాదు కదా. సో అట్లా ఎప్పుడు ఏది కొనాలో అది కొనుక్కుంటాము. అట్లని చెప్పి మనం ఏం డబ్బులు వేస్ట్ చేయట్లేదు. ఇవి అత్యవసరమైనవి. ప్రతిరోజు కూడా సాంబార్లకి పప్పు పెట్టుకోవాల్సి వస్తుంది, రైస్ పెట్టుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మగవాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి ఇంట్లో ఆడవాళ్ళ బాధలు.
నాకు
తెలిసినంత వరకు పెళ్ళైన ప్రతి ఆడపిల్ల కూడా సంసారం గురించి ఆలోచిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఇంటికి కిచెన్కి సంబంధించి కానీ, ఇంటికి సంబంధించి కానీ, మా పిల్లలకి సంబంధించి కానీ ప్రతిదీ నా మనీతోటే నేను చూసుకుంటాను. మా వారిపైన డిపెండ్ అవ్వను నేను. ఎందుకంటే ప్రతి చిన్నది ఆయన అడుగుతూ ఉన్నానంటే ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది. సో ఆయన పిల్లలకి చదువులకి ఇంకా మాకు సంబంధించి ఇంటికి అన్నీ చూసుకుంటారు కాబట్టి ఇట్లా చిన్న చిన్నవి ఏదైనా ఒకటంటూ కావాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ సోఫా కవర్లు, కర్టన్స్, తర్వాత కిచెన్కి సంబంధించి గిన్నెలు, కుక్కర్లు, ఇలా అన్నీ కూడా నా డబ్బులతోటే నేను చూసుకుంటాను అనమాట, ఆయన్ని ఇబ్బంది పెట్టకుండా. కానీ ఆయనేమో గోల్డ్ మీద పెట్టు ఇలాంటివి కొనొద్దంటారు. కానీ అవి నాకు అవసరమైనవి కిచెన్లో. మనకు దడామని కావాలంటే సమయం వచ్చినప్పుడు కావాలంటే పక్కిళ్ళలో వెళ్ళి అడుక్కోలేం కదండి. మనం టౌన్లో ఒక రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు గుట్టుగా బతకాలి, అలాగే గ్రిప్పుగా కూడా ఉండాలి. ప్రతిదీ వెళ్ళి ఇరుగు పొరుగు వాళ్ళని అడుగుతూ ఉంటే బాగుండదు కాబట్టి మనకంటూ మనకు ఉంటే ఏ ఇబ్బంది ఉండదు కదా అనేసి సో అట్లా కొనుక్కుంటూ ఉంటాను. అది కూడా నేను వేస్ట్ ఏం చేయలేదు, పాతవి పడేయకుండా వాటిని వేసేసి కొత్తది తీసుకున్నాను, కొంచెం మనీ అగేసి అంతే. సో అది మొత్తం టూ అండ్ హాఫ్ థౌజండ్ ఏమో, టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయ్యింది ఆ కుక్కరు.
సో దాన్ని తీసుకొని వచ్చాను. ఇంక ఇదనమాట. ఇంకా తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొచ్చాం కదా, సో తీసుకొచ్చిన తర్వాత ఒకటైతే పాడైపోయి పురుగులు ఉన్నింది. ఇంకా తీసుకెళ్ళి రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ బాగున్నవైతే తీసుకొచ్చారు. వన్ థర్టీ రూపీస్ ఏమో టూ డ్రాగన్ ఫ్రూట్స్. ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కాబట్టి టొమాటోలోను పురుగులు పడిపోతున్నాయి, అలాగే ఈ డ్రాగన్ ఫ్రూట్స్లో కూడా పురుగులు పడిపోతూ ఉన్నాయి. చూసుకొని తెచ్చుకోవాలి, చూసుకొని తినాలి. ఇంకా బయట అయితే బీభత్సమైన వర్షం ఆ రోజు నైట్. సో ఇంకా నైట్ అయితే పిల్లల్ని ట్యూషన్ నుండి తీసుకురావడానికి మా వారు వెళ్ళారనమాట. పాపం గొడుగు పట్టుకొని ఇబ్బంది పడుతూ వెళ్ళారు. ఇంకా నేను కూడా వెళ్దామంటే నలుగురు రావడానికి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది బండిలో. మామూలు టైంలో వెళ్ళిపోవచ్చు కానీ ఇట్లా వర్షాలు పడే టైంలో నలుగురం వచ్చామంటే బండి స్కిడ్ అయిపోతూ ఉంటుంది. అసలే మనకి ఇది బురద కదా, మట్టి రోడ్డు కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళలేదు. బయట నిలు నిలబడుకొని ఎదురు చూస్తూ ఉన్నా పిల్లలు వస్తారని చెప్పేసి. ఇంకా వాళ్ళ పుస్తకాలన్నీ తడిచిపోతాయేమో అని ఒక టెన్షన్ వస్తుంది నాకు. ఫుల్ వర్షం ఆ రోజు నైట్ అయితే. ఈ మధ్య వన్ వీక్ నుంచి బాగా వర్షాలు పడుతున్నాయిలేండి. ఇంకా చూసారా మా పిల్లలైతే గొడుగు పట్టుకొని పాపం బుక్కులన్నీ తడిచిపోయాయి ఆ రోజైతే. పిల్లలు కూడా తడిచిపోయారు. ఇంకా మా వారైతే ఒక జర్కిన్ వేసుకున్నారు కానీ పిల్లలు మాత్రం బాగా తడిచిపోయారు. అయినా తప్పదు, టెన్త్ క్లాస్ కాబట్టి ఇంకా ట్యూషన్కి వెళ్ళాల్సిందే. ట్యూషన్కి వెళ్ళినప్పుడు అంటే ఈవినింగ్ ఏమీ వర్షం లేదు. నైట్ ఒక సెవెన్ థర్టీకో సెవెన్కో స్టార్ట్ అయ్యింది. ఇంకా అసలు బీభత్సం అనమాట, ఉరుములు మెరుపులు, నైట్ అంతా ఫుల్ వర్షము. దానికి తగ్గట్టుగా ఈ డాగ్స్ కూడా మన ఇంటి దగ్గరకే వచ్చేస్తూ ఉన్నాయి. కొంచెం ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఖాళీ ప్లేస్, తడవకుండా ఇంటి ముందు అంటే తులసి కోట పెట్టిన చోట చిన్నగా ఉంది కాబట్టి గోడ దానిపైన దూకేసి లోపలికి వచ్చి పడుకుంటూ ఉన్నాయి. ఇంకా వాటిని ఏం చేయలేక ఇంకా అట్లా అట్లా గమ్మున ఉంటున్నా, పాపం అవి మాత్రం ఎక్కడ పోతాయి అని చెప్పేసి. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రేపటి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.